తిరగాలి, ఇక్కడ తిరగాలి.
ఇటు వస్తుంది మధ్యలోకి అన్నం పెట్ట. రవి ఇటు ముందుకు
కమిటీ వారు అందరూ కూడా పాల్గొన్నారు. బాబు మైకు, అయ్యో మైకు సౌండ్. గౌరవనీయుల పెద్దలు పోతినేని శ్రీనివాసరావు గారు, పిఎస్ఆర్ గారు, వారి యొక్క మిత్రబృందం మొత్తం కూడా మొదటి బహుమతి కైవసం చేసుకున్నటువంటి తౌడుబోయిన శ్రీనివాసరావు గారికి చిరు సన్మానం. అదేవిధంగా వారికి ఈ యొక్క గ్రామ మహిళా అభిమానంతో వారికి చిరు సన్మానం అండి. రావాలమ్మా, అమ్మ మీరు రండి. ఈ యొక్క గ్రామ వ్యక్తులు వారి పేరు మీద మొదటి బహుమతి సాధించినాయని వారు ఎంతో ఉత్సాహంగా వారికి సెలవుతో సన్మానిస్తున్నారండి. పేరు మా పేరు చెప్పరా?
వస్తున్నాడు వస్తున్నాడులే.
ఈ యొక్క గ్రామానికి సంబంధించిన వారు మొదటి బహుమతి కైవసం చేసుకున్నారని వారికి గ్రామ పేరుంది పిచ్చిరాజు గారు, జయమ్మ గారు, మాజీ సర్పంచ్ గారు వారికి సెలవుతో సన్మానించాలని వారికి ప్రత్యేక ధన్యవాదములు. ఓకే, thank you. రెండో బహుమతి గణపతి గారు, గణపతి సోసయ్య గారు కిలో రెండో బహుమతి. ఏమయ్యా పిలుస్తున్నాము రారండి. రెండో బహుమతి ఏర్పాటు చేశారు గౌరవనీయుల పెద్దలు ఆంధ్రపల్లి శ్రీనివాసులు గారు, గౌరవ చిట్టి గారు.
వచ్చాడయ్యా. చాలా వేదిరా.
కాబట్టి రైతు సోదరులకు వాళ్ళకి ఇంపార్టెంట్ గా సెలవు ఫస్ట్ మనం కట్టాం ప్రతి ఒక్క యజమాని కూడా పట్టుకోనండి. గౌరవనీయుల పెద్దలు గౌరవ ఆంధ్రపల్లి శ్రీనివాసులు గారు, గౌరవ చిట్టి గారు, రైస్ మిల్ ఓనర్ గారు, వాళ్ళు వయసులో అయినప్పటికీ కూడా ఈ ఎద్దుల మీద ప్రేమతో ముందుకొచ్చి నేను బహుమతి ఇస్తాను అని ఆయనే ముందుకొచ్చి ఆ యొక్క 10,000 రూపాయలు ప్రకటించారు. కాబట్టి వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఆంధ్రపల్లి శ్రీనివాసులు గారికి. Okay, thank you sir, thank you. ఇలాంటి కార్యక్రమాలు కూడా మనగా ఉండి ఆ యొక్క శ్రీనివాసరావు గారు రైతు సోదరులకు ఎంతో మేలు చేయాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మళ్ళీ వచ్చే సంవత్సరానికి కూడా వారు ఎంతో ఉత్సాహంగా ఫస్ట్ ప్రైజ్ ఇస్తారంట. ఓకేనండి. ఆ యొక్క మూడో బహుమతి సెలవులు అయిపోయినాయి కదా. ఆ యొక్క బహుమతి బహుకరిస్తున్నారని 5,000 రూపాయలు బహుకరించాలి. కైవసం చేసుకున్న వారు చింతల సాయి కిరణ్ గారు, గడియపూడి చింతల సాయి కిరణ్ గారు బహుకరిస్తున్నారు. గౌరవ బుర్రా వెంకటేష్ యాదవ్ గారు ఆ యొక్క 5,000 రూపాయలు బహుకరిస్తున్నారని మూడవ బహుమతి సాధించినటువంటి సాయి కిరణ్ గారు గడియపూడి వారికి. Okay, thank you sir, thank you. అదేవిధంగా ఇవాళ నిర్వహించినటువంటి నిన్న రోజు నాటెద్దుల విభాగంలో గెలుపొందినటువంటి 5 మంది ఎద్దుల యజమానులు అందుబాటులో ఉండాలండి. అదేవిధంగా బహుమతి దాతలు
యొక్క ఎడ్ల బండి ప్రదర్శనకి ఆద్యంతం టాంపింగ్ ఫస్ట్ ప్రప్రథమంగా.
ఒకసారి ఫోటో నీట్గా బాబు ఎన్నుకున్నాం తమ్ముడు, ఎన్నుకున్నాడు. కిలారెద్దులు మొదటి బహుమతి కైవసం చేసుకున్న ఎద్దులండి ఇవి. మంచి కాంపిటీషన్, ఎంతో బ్రహ్మాండంగా ప్రదర్శన నిర్వహించి ఆ యొక్క మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. ఓకే, thank you అండి, thank you, thank you. Stage పైకి.